అనేకబాహూదరవక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయः శాశ్వతధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే.
అనాదిమధ్యాంతమనంతవీర్యం అనంతబాహుం శశిసూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం
ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయేకేన దిశస్య సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవిదితం మహాత్మన్.
అమీహి త్వాం సురసంఘా విశంతి కేచిద్భీతాः ప్రాञ्జलयो వదంతి స్వస్తి ఇత్యుక్త్వా మహర్షిసిద్ధసంఘాः స్తువంతి త్వాం స్తుతిభిः పుష్కలాభిः.
రుద్రాదిత్యా వసవో ये च సాధ్యా విశ్వేశ్వినో మరుతస్యోస్మపాస్య.
ఇది మోతిచూర్ లడ్డేనా? ఇది చెప్పవు, మాట్లాడవు అక్క. మోతిచూరేనా? చాలా అద్భుతంగా కలర్ కూడా బ్రౌన్ కలర్ వచ్చి సూపర్గా బంగారు కలర్ వచ్చింది. మా సీతమ్మ అయితే బ్రహ్మాండంగా. ప్రకాష్ అన్న గారు, ఇవాళ ఎంతమందికి వడలు పెడుతున్నారు? 100-150 మందికి వడ, ఉప్మా, చట్నీలు, సాంబారా? ఓకే, శుభం. లడ్డు, బొంది లడ్డు. ఇవాళ దాత ఎవరు? వా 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 వా.
మంది ఎక్కువ వస్తే పెట్టే శక్తి
ఇప్పుడు కాదు, రేపు.
అదే మాకు సంబంధం లేదు.
ఒక 150 మందికి అయితే ఉప్మా
చేస్తాం, ఇంకోటి ఇంకోటి చేస్తాం. ఎందుకంటే.
నమస్కారం ప్రకాష్ అన్న గారు.
నమస్తే నమస్తే.
మరి నలభీమపాకం మంథని లోపల అద్భుతమైనటువంటి వంట వార్పు కార్యక్రమంలో భాగంగా మీరు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
దాదాపు 20 సంవత్సరాలు అయింది.
20 సంవత్సరాలుగా, 25 సంవత్సరాలు అవుతున్నది.
25 సంవత్సరాలు.
దాదాపుగా కొన్ని వేల పెళ్లిళ్ళలో
పాల్గొన్నాం, వేల మందికి చేసాం.
మీరు అన్ని రకాలుగా ఐటమ్స్ చేయగలుగుతారు.
అన్ని ఐటమ్ చేయగలం. స్వతంత్రంగా చూసి నేర్చుకునే విద్య.
మరి మీ నాన్నగారు వాళ్ళు కూడా ఇదే చేసేదా?
మా నాన్నగారు కూడా ఇదే చేశారు.
వా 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 వా.
చేశారు కానీ మేము మా స్వతంత్రంగా మేము ఓన్గా పోయి చూసి చేసుకునే విద్య ఇదంతే. దాంతోనే మేము అది.
సంతోషం. దాదాపుగా ఇవాళ 100-150 మంది
దేవస్థానాల వరకు మాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఫ్రీగా చేయడమే. దేవస్థానాల వరకు ఈ వంట వార్పు అటువంటి దానికి చేస్తే ఉచితంగా మా సేవ, భగవంతుని సేవ చేయాలని మా భార్యాభర్తలు కోరుతున్నాం.
ఓ ధన్యవాదాలు. ఇప్పుడు ఏకాదశి సందర్భంగా వడ, ఉప్మా, సాంబారు, లడ్డు, చట్నీతో యుక్తంగా అందరికీ మీరు మీ స్వహస్తాలతోటి అద్భుతంగా స్వామివారి యొక్క గురుగారి యొక్క అనుగ్రహం చేత మీరు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతోటి 10 మందికి సేవ చేసే భాగ్యాన్ని కలిగించాలని రామకృష్ణ స్వామి గురూజీ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నారాయణ గారి దగ్గరికి రావడం జరిగింది ఆశ్రమంలో. ఈరోజు వారు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఏకాదశి సందర్భంగా పలహారాల కార్యక్రమాలను వారు స్వయంగా చేసి 10 మందికి ఉపయోగపడే విధంగా వాళ్ళ శ్రీమతి అయినటువంటి మార్పాక పద్మవారి యొక్క జ్ఞాపకార్థం ఈరోజు అందరికీ కూడా పలహారాలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మరి నమస్కారం అండి. మరి ఈరోజు హరేరామ ఆశ్రమానికి మీకు ఉన్నటువంటి సంబంధం ఏంది?
మాకు మొదటి నుంచి మా ప్రకాష్, మా సులోచన, లత వాళ్ళ ద్వారా, నా పద్మ ద్వారా మాకు అప్పుడప్పుడు పరిచయం ఉంది. దాని ప్రకారము మేము మా ప్రకాష్ వీళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేసినప్పుడు వస్తుంటాము, ప్రసాదం తింటుంటాము. మేము ఇంతకు పూర్వం కూడా ఒకసారి మేము వాళ్ళ సలహా ప్రకారము భోజనాలు పెట్టడం జరిగింది మా పద్మ ఉన్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఆమె జ్ఞాపకార్థం మేము మళ్ళా అరేంజ్ చేస్తున్నాము. నమస్కారం.
అభ్యాసేన సమర్థో శ్రీమత్కర్మ పరమో భవ.